నవనారసింహ క్షేత్రాలలో ఒకటైన జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం కొత్త సంవత్సరం సందర్భంగా భక్తులతో కిటకిటలాడింది. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని బుధవారం స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. సెలవు దినం కావడంతో రాష్ట్రం నలుమూలల నుంచి అధిక సంఖ్యలో ధర్మపురికి వచ్చి గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించారు. అనంతరం నరసింహస్వామి ప్రధాన ఆలయంతో పాటు అనుబంధ ఆలయాలను క్యూలో వేచి ఉండి స్వామివారిని దర్శించుకున్నారు. నరసింహుని ఆలయంలో పాటు అనుబంధ ఆలయమైన శ్రీ వెంకటేశ్వర స్వామి, రామలింగేశ్వర స్వామి, ఉగ్ర నరసింహస్వామి ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. స్వామివారి దర్శనం కోసం సుమారు గంట పాటు క్యూలైన్లో వేచి ఉండి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రావడంతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ అధికారులు ముందస్తు ఏర్పాట్లు చేశారు.
నీరజ్, శ్వేత వారి పిల్లలు, వారి కుటుంబ సభ్యులు స్వామివారి యొక్క నైవేద్యంగా 100 రూపాయలు ఇస్తారు. స్వామివారికి నైవేద్యం అవుతుందండి. మీరున్నా లేకున్నా కూడా స్వామివారి యొక్క నైవేద్యంలో పాల్గొనవచ్చు. మీ గోత్రం అంతా నైవేద్యం చేస్తారు.